మొంథా తుఫాన్ ప్రకాశం జిల్లాలో కోట్ల రూపాయల నష్టాన్ని మిగిల్చింది. తాజాగా ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజ్బాబు ఆధ్వర్యంలో అధికారులు తుఫాన్ వల్ల కలిగిన నష్టం వివరాలను నివేదిక రూపంలో బహిరంగపరిచారు. మొత్తం రెండు వందల అరవై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల నష్టం వాటిల్లగా శాఖల వారీగా పూర్తి వివరాలను వెల్లడించారు. ఆ పూర్తి వివరాలు ప్రకాశం జిల్లా మా స్పెషల్ కరెస్పాండెంట్ షేక్ సలాం లైవ్లో అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ సలాం. అక్కడ మొంథా తుఫాన్ ప్రభావం జిల్లాపై ఎలాంటి ప్రభావం చూపింది, అలానే ఈ నష్టం యొక్క వివరాలను తెలపండి.
Good morning Raj Kumar. Prakasam జిల్లాపై మొంథా తుఫాను ప్రభావం అధికంగానే చూపించిందని చెప్పవచ్చు. అంటే తాజాగా జిల్లా కలెక్టర్ రాజాబాబు అంటే నష్ట నివారణ నష్టంపై ప్రాథమిక నివేదికను విడుదల చేశారు. మొత్తం ఏ మేరకు నష్టపోయాము ఈ మొంథా తుఫాను వల్ల అనేటటువంటి విషయాన్ని. అయితే మొత్తం రెండు వందల అరవై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు నష్టపోయినట్లు అధికారులు ధృవీకరించడం జరిగింది. అయితే ఇక వివిధ శాఖల పరంగా చూస్తే ప్రస్తుతం మనము వ్యవసాయ శాఖకు పదివేల రెండు వందల డెబ్బై నాలుగు హెక్టార్ల పంట నష్టపోయినట్లు ఇప్పటికే అధికారులు ధృవీకరించారు. అదేవిధంగా ఉద్యానవన శాఖకు శాఖ ఆధ్వర్యంలో ఎనిమిది వందల డెబ్బై హెక్టార్ల పంట నష్టపోయారు. పశుసంవర్ధక శాఖకు సుమారు పంతొమ్మిది లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లినట్లు ధృవీకరించడం జరిగింది. మత్స్య శాఖకు ఎనభై ఎనిమిది లక్షలు. రహదారులు అంటే జిల్లాలో ప్రధానంగా మొంథా తుఫాన్ ప్రభావం ఎక్కువగా రహదారులపై చూపించిందని చెప్పవచ్చు. పద్దెనిమిది వేల అరవై ఆరు లక్షల రూపాయలు ఇక్కడ నష్టం వాటిల్లినట్లు అధికారులు ధృవీకరిస్తున్నారు. అంతేకాకుండా పంచాయతీరాజ్ శాఖ అంటే పంచాయతీరాజ్ శాఖకు కూడా ఏడు ఏడు వేల నలభై ఒక్క లక్షలు నష్టపోయినట్లు ఇప్పటికే అధికారులు ధృవీకరించినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అంటే మున్సిపాలిటీల పరిధిలో వచ్చేసి మొత్తము డ్రైనేజ్ వ్యవస్థలు దెబ్బలు తిని ఒక వెయ్యి తొంభై ఒక్క లక్షలు నష్టపోయినట్లు అధికారులు ధృవీకరిస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా విద్యుత్ శాఖ అంటే విద్యుత్ శాఖకు ఈ ట్రాన్స్ఫార్మర్స్, విద్యుత్ స్తంభాలు పూర్తిగా నేలకొరిగి మూడు వందల ముప్పై ఆరు లక్షల రూపాయలు నష్టం వాటిల్లినట్లు అధికారులు ధృవీకరిస్తున్నారు. అదేవిధంగా గృహ నిర్మాణ శాఖకు నలభై ఏడు లక్షల రూపాయలు నష్టపోయినట్లు అధికారులు ధృవీకరిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతము తాజాగా అంటే మొన్నటి వరకు మొంథా తుఫాను ప్రభావము ఏ మేరకు చూపించింది లక్షల్లోనే ఉంటుందనుకున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం చూస్తే మొత్తము రెండు వందల ఇరవై ఆరు కోట్ల వరకు వెళ్లడంతో అధికారులు సైతము ఇప్పటికే దానికి తగినటువంటి అంటే ఎక్కడైతే రహదారులు దెబ్బతిన్నాయో, ఎక్కడైతే సబ్ స్టేషన్స్, ఎక్కడైతే విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయో ఆ పరిస్థితిని సైతం పూర్తిగా సద్దుమణిగించి ప్రతి లెక్కను మొత్తం తేల్చారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే ఈ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సైతము అధికార యంత్రాంగం పంపించింది. దీని ఆధారంగా జిల్లాలో నష్టపోయినటువంటి రైతులను కూడా ఆదుకునేటటువంటి అవకాశం ఉంది. ఆ ప్రధానంగా మన YK TV తరఫున మనము రైతులతో సైతం మాట్లాడడం జరిగింది. రైతులు తమను ప్రస్తుతం ప్రభుత్వం వెంటనే సాధ్యమైనంత త్వరగా ఆదుకోవాలని సైతం రైతులు కోరడం జరిగింది. అంతేకాకుండా ఈ అన్ని శాఖల పరిధిలో ఎక్కడైతే మున్సిపాలిటీల పరిధిలో డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిందో ఆ వ్యవస్థను కూడా ఇప్పటికే అన్ని అది సంబంధిత అధికారులు పూర్తిగా క్రమబద్ధీకరించారు. అయితే ఈ మొత్తం నిన్న కలెక్టర్ విడుదల చేసినటువంటి నివేదిక ప్రకారం అయితే రెండు వందల ఇరవై ఆరు కోట్ల వరకు మనం ప్రకాశం జిల్లా మొంథా తుఫాన్ ధాటికి నష్టపోయిందని అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడిప్పుడే మొంథా తుఫాన్ నుండి ప్రకాశం జిల్లా కోలుకుంటుంది. ఈ రహదారులను క్రమబద్ధీకరించారు. అదేవిధంగా ఎక్కడెక్కడ ఎక్కడ ఏ అయితే మొంథా తుఫాన్ ప్రభావం చూపిందో ఇప్పుడు అది సాధారణ స్థితికి చేరినటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ప్రకాశం జిల్లాపై మొంథా తుఫాను కోట్ల రూపాయల నష్టం మిగిలించిందని చెప్పవచ్చు.
Okay okay Salam, thank you Salam.